అందరికీ హాయ్ అండి. ఈ వంకాయ మొక్కలకి వంకాయలు మంచిగా ఎక్కువ రావాలంటే, పూత ఎక్కువ రావాలంటే, కాత ఎక్కువ రావాలంటే ఈ విధంగా ఆకులని తెంపేయాలి. ముదిరిన ఆకులని, పండు పారిన ఆకులని, ఇట్లా పసుపు కలర్లోకి వచ్చిన ఆకులన్నీ కట్ చేసేయాలి. ఈ విధంగా ఇట్లా కట్ చేసినట్టయితే పూత ఎక్కువ వస్తుంది, కాత ఎక్కువ వస్తుంది, కాయలు కూడా మంచిగా పెద్దగా ఉంటాయి. అసలు ఏ మొక్కలకైనా ఇట్లా ఆకులు తెంపేసుకుంటేనే మంచిగా కాత వస్తుంది. ముఖ్యంగా వంకాయ చెట్లకైతే ఈ ముదిరిన ఆకులు అస్సలు ఉంచొద్దు. నేనైతే ఎప్పుడు తుంచేసుకుంటూ ఉంటాను, వచ్చినట్టు తుంచేసుకుంటే ఇట్లా చూడండి ఎంత చిన్నగా ఉన్నాయి వంకాయ చెట్లు. పూత చాలా ఉంది, కాయలు కూడా చాలా కాసాయి. ఇంతకుముందు అసలు ఒక 4-5 టైమ్స్ వండుకున్నాము ఈ వంకాయల్ని. ఈరోజు కూడా మళ్ళీ హాఫ్ కేజీ వరకే వస్తాయి. ఒక 4 చెట్లు పెట్టాను, అయినా కూడా ఎంత బాగా కాసాయో. ఈ విధంగా ఆకులు అనేది తెంపేసినట్టయితే ఆ ఆకులు వాడుకునే ఎనర్జీని ఈ కాయలు పువ్వులు వాడుకుంటాయి అన్నమాట. ఈ కాతకి పూతకి ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనకి ఆకుల వల్ల ఎలాంటి ఉపయోగం లేదు కనుక ఆ ఆకులను తుంచేసినట్టయితే ఆ ఆకులు తీసుకునే ఎనర్జీని ఈ కాయలు తీసుకుంటాయన్నమాట. అందుకనే ఆకులను తుంచేయడం వల్ల కాయలు ఎక్కువ వస్తాయి. వీటికి అసలు ఎలాంటి స్ప్రే చేయము, కేవలం జీవామృతము, కిచెన్ వేస్ట్ ఏదైతే ఉంటుందో నేను చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఈ కిచెన్ వేస్ట్ నేను ఏ విధంగా తయారు చేసుకుంటానని ఇక్కడ పక్కన కనిపిస్తూ ఉంటుంది వీడియోలో చూడండి. ఒక డబ్బాలో వేసి మూత పెట్టి ఉంచాను, అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ విధంగా చేసుకుంటే ఎంత బాగా వచ్చాయో చూడండి. ఇంతకుముందే నేను వాటర్ పట్టాను, వాటర్ పట్టి అవన్నీ తెంపేశాను ఆకులు. ఎంత బాగా వచ్చినాయి కదా, మంచిగా ఇట్లా మనకు కనిపిస్తాయి ఆ వంకాయలు కూడా. ఆకులు ఉంచినట్టయితే మనం వంకాయలు కోసుకునేటప్పుడు కనిపించవు, అంటే సేమ్ ఆ ఆకుల కలరే ఉంటాయి, గ్రీన్ కలరే కనుక. ఈ గ్రీన్ కలర్లో ఉండే వంకాయలు అయితే అసలు కనిపించవు, చాలా మిస్ అవుతాయి. అదొక కారణం కూడా మనము ఆకులు తెంపుకోవడం వల్ల. చూడండి నేను ఇక్కడ ఇగో ఇక్కడ పెట్టి ఉంచాను చూడండి, ఇటుకలు అవి పెట్టి ఉంచాను డబ్బాలో. అందులో కిచెన్ వేస్ట్ వేసుకుంటాను. కిచెన్ వేస్ట్ వేసుకొని మధ్యలో మట్టి వేసుకొని మళ్ళీ కూరగాయలు వేస్ట్ కూరగాయలు పళ్ళ తొక్కలు అవన్నీ వేసుకుంటాను. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను నేను. చూడండి ఈరోజు హాఫ్ కేజీ వంకాయలు వచ్చాయి. Thank you.